రోహిణి కార్తెలో పెట్టుకున్న విత్తనం అయితే ఖచ్చితంగా అయితే మనకు పంట అయితే పండుతుంది. రైతన్నలందరికీ నమస్తే, welcome to my channel Tanvi educate YouTube channel. Friends చూడండి, ఈరోజు అయితే మా చిలకనైతే దున్నించడం జరుగుతుంది.
మొన్న పడ్డ వర్షానికి భూమి అయితే చాలా పదునైతే కావడం జరిగింది. సో కాబట్టి మేమైతే ఒక సాలు అయితే దున్నిస్తున్నాము. చూడండి, మనకు సాలు కూడా బాగానే వస్తుంది అనమాట. ఇది రేగడి భూమి అనమాట.
మనం ఇప్పుడు దున్నించినట్లయితే మరొక వర్షం పడ్డప్పుడు ఈ వాటర్ అనేది తాగడం జరుగుతుంది భూమి అనేది. సో ఇప్పుడు దున్నించడం వల్ల మనకి ఇంకొక 10 రోజుల్లో వర్షం పడ్డదంటే మరొకసారి మళ్ళొకసారి దున్నినామంటే ఇంకొక వర్షం పడ్డదంటే మనం విత్తనం అయితే నాటుకోవచ్చు అనమాట. అంటే వర్షాలు ఉన్నట్లయితే మనకు రోహిణి కార్తెలో విత్తనం అయితే నాటుకోవచ్చు. ఇప్పుడు దున్నకపోయినట్లయితే మళ్ళొకసారి వర్షం పడ్డప్పుడు అప్పుడే 2 సార్లు దున్నాలంటే మళ్ళీ వర్షం పడాలి, మళ్ళీ విత్తనం పెట్టే వరకు మనకు లేట్ అయితే అవుతుంది. సో కాబట్టి మనం ఇప్పుడైతే ఈ భూమిని అయితే దున్నుకున్నట్లయితే ఇప్పుడు ఇంకొక మనకు రోహిణి కార్తె అనేది 20 తారీఖు అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ యొక్క 15 రోజులు కనీసం ఒక 12 రోజుల్లో మనకు ఒక్క వర్షం పడ్డా కానీ మళ్ళీ ఆ కార్తె వెళ్ళే జాము వరకల్లా మనకి విత్తనం అయితే నాటుకోవచ్చు. రోహిణి కార్తెలో పెట్టుకున్న విత్తనం అయితే ఖచ్చితంగా అయితే మనకు పంట అయితే పండుతుంది. సో ఈసారి అయితే కాలం వెనుకకుంది అని అంటున్నారు. ఒకవేళ రోహిణి కార్తెలో మనకు అదునైనట్టయితే అంటే మనకు నష్టం అయితే జరగదనమాట. రోహిణి కార్తెలో మనం విత్తనం పెట్టుకున్నట్టయితే ఖచ్చితంగా ఇంత ముందైతే కాపు అయితే కాసిపోతుంది. గత 10 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా, రోహిణి కార్తెలో పెట్టిన వారికి ఖచ్చితంగా అయితే పంట అయితే మీద పడకుండా అయితే పండడం జరుగుతుంది. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఈ ట్రాక్టర్ అయినా ఎంత చక్కగా వేసాడు సాలు, మనకు గిర్ర గీసినట్టే వేసాడు చక్కగా. ఇప్పుడు నేను ఈ దున్నిస్తున్న పొలము రేగడి పొలం అనమాట. సాలు వస్తుందా అని అనుకోవచ్చు. సో మొన్న వర్షం అయితే బాగానే పడింది. అంటే మనం ఇప్పుడు ఒక కల్వేటరు దున్నడానికి అయితే బాగానే ఉంది. సో దుక్కులు కూడా వేస్తున్నారు, నాగన్లు సాలు వచ్చేంత వరకు అయితే వాన పడ్డది. ఇంకొక 2 రోజులు 3 రోజులు అయితే మనకు సాలు అయితే పీక్కపోవడం జరుగుతుంది. అంటే పదును అనేది ఆరిపోయి భూమి అయితే బిర్రుగా ఉండడం జరుగుతుంది. 2 రోజుల తర్వాత దున్నినట్లయితే మనకు సాలు అనేది సరిగా రాదనమాట. ఎవరైనా మీ సైడ్ కూడా వర్షం ఉన్నట్లయితే ఇప్పుడే దున్నించండి భూమిని. ఇప్పుడు దున్నిస్తే మనకు ఈ దున్నడం వలన భూమి అనేది మెదిగి మనకు మళ్ళీ ఈ ఎండకు బాగా కాగి వర్షం పడడం వలన మరొక సాలు పెట్టి అప్పుడు మనం ఇంకొక వర్షం పడిందంటే మనకు రోహిణి కార్తెలో అయితే విత్తనం అయితే పెట్టుకోవచ్చు. ఈ వీడియోలో సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.